మరి రాయపల్లె గ్రామం అందు జనవరి ఇళ్లలో మా తండ్రి లింగయ్య, మా తల్లి ఐలవ్వ రెండు నెలల లోపల ఇద్దరు ఒకరు ఇద్దరు కాలం చేసింది.
ఆ ఆ ఆ
ఇటువంటి ఈ రామరామన్న ఈ సంకీర్తన మా అవ్వకు బాకీ లేకుండా అయిపోయి, మా నాయనకు బాకీ లేకుండా అయిపోయి, అందరూ మా అవ్వయ్యకు మేము పండగ చేసి ఆ బాకి మాకు లేకపోయినా ఇవాళ ఇంత నా బలగం లోపల మా అవ్వగానత్తందా, మా నాయనగానత్తందా, మరి కొడుకు భుక్షపతి, కోడలు రాధా, మనవడు అక్షయ్, మనవరాలు అనూష, మరి ఇంతమందిలో తింటూ ఉంటుందా తాగుతూ ఉంటుందా అని తల్లిదండ్రి జీవి స్వర్గాస్తులు కావాలి.
అనూష
వాళ్ళ జీవనం పరమపతికి చేరి భగవంతుడిలోన వాళ్ళ ఆత్మ నీలమైపోయి మంచివారికి పునర్జన్మ కోరుకున్న వారి గర్భాన మళ్ళా మా తల్లి మా తండ్రి ఈ భూమి మీద కనబడితే మాకంతే రెండా అని వెన్నెలో వెన్నెలో వెన్నెలా పోసింది వెన్నెలో రామా ఏరయ్యా తల్లిదండ్రి ఇంతమందిలోన ఎడగానారో ఊరి కొడుక భుక్షపతి మీ వెళ్ళిపోతున్నాం, తల్లిదండ్రి మేము పోతున్నాం, తిరుపతికి పోలేదు కొడుక మళ్ళా తిరిగి రాము, ఎవడారు వేయిలా మా అవ్వయ్య ఎన్నడత్తరు ఎన్నడత్తరు అని మా బాటలు ఎదురు చూస్తారా బిడ్డ.
ఏయ్
నిన్ను నేను కన్నా గాని రాతగానా లేదు నా కొడుకు భుక్షపతి, నా కొడుకుల బతకాలే. మరి పాలొల్ల ఇళ్ళ పొన్న పక్క పొన్న ఇళ్ళ పొన్న నాదూకు ఉండద్దని మేము అయినా కైకిలి చేసి కాని కైకిలి చేసి మేము కడపంట కట్టి కళ్ళు పెద్ద చేసి మిమ్మల్ని ఇంతెత్తు కొడుకులా ఇంతెత్తు చేసి పెళ్లి పేరంటాలు చేసినాం. నీ పిల్లల పెళ్లి రాక మేము బతకపోతే అవ్వవే అయ్యలేడాయే అయ్యలేడని అవ్వలేపాయ. ఇంత దీపం పూసిల్లా నీ ఇల్లు చీకటయిందా, నీ ఇల్లు చీకటయిందా, నీ కొడుకు బిడ్డ పుట్టినాడు చిన్ననాడు సంకలెత్తుకొని ఇంట్లోకి వెళ్ళి మేము బజారు మీద నిలబడితే ఎవరు లింగయ్య ఎవరు ఐలవ్వ అంటే నా పెద్ద కొడుకు పిల్లలు నా పెద్ద కొడుకు పిల్లలు అని పేరు పెద్ద చెప్పుకున్నాం. మనం అన్ని వాసిల్లా మనవరల్ల వాసిల్లు మరి మనవరల్ల వాసిలా కోడాల రాదవ్వ మేము వెళ్ళిపోతున్నాం, మేము అత్తమామ పోతున్నాం. అత్తమామ ఉన్ననాడు చౌడాలు ఎలువైనోళ్ళు ఓనాడు మాట అనుకున్నా, ఓనాడు అత్తాను నేను నీ దగ్గరికి వచ్చి అవ్వ అని పాన పెట్టున్నా అంటే అయ్యో తిట్టుకున్నా కొట్టుకున్నా నా వాళ్ళు నా దగ్గరికి వచ్చిర్రని రెండు పడి ఇల్లు పైలవన్నారా, జాగ పైలవన్నారా, నీ పిల్లలు పైలవన్నారు. పువ్వులే పూసిల్లు పూసిరాలిపోయిల్లు మరి పూసిరాలిపోయిల్లు. చూసుకుంటే కొడుక అయ్యా ఏ చుట్టాలల్లా దొరకరు, పాడుకుంటే కొడుక ఏ పండుగకు కనబడరు, ఏ తీర్థంలో ఏ జాతరలో కనబడతాం. ఇప్పటికప్పటికి మనున్నోళ్ళు భూమి మీద ఉంటే ఏ తీర్థంలో ఏ జాతరలో కనబడతాం. పాట రాని కొడుకు పాట చెప్పిపోయిల్లు మరి పరము లేనిపోయిల్లు. నీ పాట పడుతున్న తల్లిదండ్రి పాట మరవకురా కొడకము. మరి చక్కని తల్లిదండ్రులు రాజులు స్వర్గాస్తులు గాని కొడుకు కోడలు ఇయ్యాల మనవడు మనవరాలు ఉండేప్పటికీ ఇంతమందిలో మరి తల్లిదండ్రి పేరు విని చేసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.